breaking news చూస్తున్నాం. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలకు ఈడిప్ రిజిస్ట్రేషన్ ముగిసింది. దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల టోకెన్ల కోసం రికార్డు స్థాయిలో ఇరవై నాలుగు లక్షల మంది భక్తుల పేర్లు నమోదయ్యాయి. గత నెల ఇరవై ఏడు నుంచి రిజిస్ట్రేషన్లు కొనసాగాయి. టీటీడీ డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి నుంచి దర్శనాలు కల్పిస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటి నుంచి మూడు వరకు ఆన్లైన్లో ఈడిప్ ద్వారా భక్తులకు దర్శన టోకెన్లు కేటాయించనుంది. ఈడిప్లో ఎంపికైన భక్తులకు ఆన్లైన్లో టోకెన్లు కేటాయిస్తారు. జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు భక్తులకు సర్వదర్శనాలు యథాతథం చేయనున్నారు. ఈసారి టీటీడీ సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తుంది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్
రైట్ మౌనిక, అయితే శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలకు భారీ డిమాండ్ నెలకొందని చెప్పుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం గత ఘటనల దృష్ట్యా ఈ ఏడాది నూతనంగా లక్కీ డ్రిప్ ద్వారా టోకన్లు కేటాయించడం నిర్ణయించింది. దాదాపు డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి మూడు రోజులు కలిపి ఒక లక్ష ఎనభై వేల టికెట్ల కోసం ఆన్లైన్ లో లక్కీ డిప్ ఏర్పాటు చేసింది. దాదాపు రికార్డు స్థాయిలో ఎప్పుడు లేని విధంగా ఇరవై నాలుగు లక్షల మంది భక్తులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారు. మొన్న ఇరవై ఏడో తేదీ ఉదయం పది గంటల నుంచి ప్రారంభమై ఇవాళ ఐదు గంటల వరకు కొనసాగిన రిజిస్ట్రేషన్లు పూర్తి స్థాయిలో చూసుకుంటే అటు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైటు, అలాగే టీటీడీ మొబైల్ యాప్, మరోవైపు వాట్సాప్, ఈ మూడింట్లో కలిపి ఇరవై ఎనిమిది లక్షల మంది భక్తులు పేరు నమోదు చేసుకుని రికార్డు స్థాయిగా చెప్పుకోవచ్చు. మొత్తము ఆ మొత్తం అత్యధికంగా టీటీడీ మొబైల్ యాప్ ద్వారా పదమూడు లక్షల మంది భక్తులు బుక్ చేసుకున్నారు. మరోవైపు టీటీడీ వెబ్సైట్ ద్వారా తొమ్మిది తొమ్మిది లక్షల ముప్పై వేల మంది బుక్ చేసుకున్నారు. మరోవైపు ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ ద్వారా ఒక లక్ష యాభై వేల మంది భక్తులు పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలిన ఏడు రోజులకు జనవరి ఒకటి నుండి ఎనిమిదో తేదీ వరకు సర్వదర్శనం యథావిధిగా ఎటువంటి టోకన్లు, టికెట్లు అవసరం లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేసి ఉన్నారు. చివరి మూడు రోజులు అంటే జనవరి ఆరు, ఏడు తేదీలో స్థానికుల కోసం ప్రత్యేక యాప్ ద్వారా రోజుకు ఐదు వేల టోకన్లను డిసెంబర్ పదో తేదీ విడుదల చేయబోతున్నారు. వైకుంఠ ద్వార దర్శనాలు సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తూ ఈ ఏడాది పూర్తి స్థాయిలో ఎక్కువ సమయం దాదాపు నూట ఎనభై నాలుగు గంటలు సమయం ఉన్నప్పుడు నూట ఎనభై నాలుగు గంటల లోపల పూర్తిగా మూడు రోజులు కలిపి వైకుంఠ ద్వార దర్శనాన్ని సామాన్య భక్తులకి ఎక్కువ ఎక్కువ మందికి అవకాశం కల్పించే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాటు చేసింది. టీటీడీ అదనపు ఈఓ వెంకయ్య చౌదరి ఈ పూర్తిగా ఈ సిస్టమ్ ద్వారా అధ్యయనం చేసి మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తున్నారు. ఆ రకంగా భక్తులు కూడా వారి కేటాయించిన స్లాట్ ప్రకారం రావాలని విజ్ఞప్తి చేస్తాం. మరోవైపు ఈ టోకన్లన్నీ రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఎవరికి లక్కీ డిప్ ఏర్పడిందో వారి మొబైల్ కు సందేశం తిరుమల తిరుపతి దేవస్థానం పంపనుంది. మౌనిక,
సురేష్ అలాగే సామాన్య భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది టీటీడీ?
పూర్తిగా గతంలో సామాన్య భక్తుల తిరుపతిలో అలాగే తిరుమలలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి టోకన్లు జారీ చేసేవారు. ఆ రకంగా గతంలో జరిగిన నేపథ్యం తొక్కిసలాట కారణంగా మరోవైపు ఈ ఏడాది లక్కీ డిప్ అనే సిస్టమ్, ఈ డిప్ అనే సిస్టమ్ ద్వారా టోకన్లు కేటాయించారు. పూర్తిగా మూడు రోజులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, జనవరి ఒకటికి ఇదే పద్ధతిని అవలంబించబోతున్నారు. మిగతా ఏడు రోజుల పాటు ఎటువంటి టోకన్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మరోవైపు ప్రత్యేకంగా టీటీడీ ఒక నిబంధన పెట్టింది, వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, జనవరి ఒకటి ఎటువంటి టోకన్ లేని భక్తులకు దర్శనం కల్పించబోమని స్పష్టంగా చేసింది. ఆ రకంగా సామాన్య భక్తులు కూడా టీటీడీ సహకరించాలి. మరోవైపు తిరుమలకు రావచ్చు, దర్శనం మాత్రం లేదని చెప్పింది. పూర్తిగా వారి కేటాయించిన స్లాట్ ప్రకారం తిరుమలకు వస్తే సర్దుకరణ దర్శనం కల్పిస్తామని టీటీడీ అదనపు వెంకయ్య చౌదరి ప్రకటించి ఉన్నారు. Mounika.
Right Suresh, thank you.